గూడూరు నాకు 74 సంవత్సరాలు. కరణం రత్నాకర్ మా కజిన్ బ్రదర్ అవుతారు. నేను దాదాపు మేము అనుభవించినటువంటి ఈ ఊరు, గూడూరు పరిసరాలు ఇవన్నీ కూడా దాదాపు ఇది మీరు ఎవరు అనుభవించలేదు అనుకుంటా. అప్పుడు పరిస్థితులు చాలా మంచిగా ఉండేది. ఎప్పుడు ఆ గూడూరు అంటే రావాలనే, ఎప్పుడు మాకు సెలవులు వస్తాయా, గూడూరులో పడతాము అటువంటి విషయాలు ఉంటుండేది. ముఖ్యంగా రత్నాకరు అప్పుడు చాలా చిన్న పిల్లవాడే. మా ఫాదర్ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉండేది కదా. ముఖ్యంగా ఏంటంటే రత్నాకర్ విషయంలో నాకు తెలిసింది ఏంటంటే, జనరల్గా యోగాభ్యాసం చేస్తుంటారు వాడు. చాలాసార్లు వాట్సాప్లలో చూశాను. సో మనకు మన భగవద్గీత ఏం చెప్తుందంటే, యోగాభ్యాసం చేసిన వాడికి సన్యాసం వస్తుంది, సన్యాసం ఏర్పడుతుంది. సన్యాసం అంటే ఈ కాషాయ వస్త్రాలు ధరించి, పూస ధరించి అనే విషయం కాదు. న్యాసం అంటే వదిలిపెట్టడం. అంటే వారికి కావాల్సిన అన్నీ ఏవైతే ఉన్నాయో సుఖ సంతోషాలు ఇవి కానీ వదిలిపెట్టేసి వారికి ఒక ఏకాగ్రత అనేది కూడుతుంది. ఏకాగ్రతతోటి వారు మనసు మొత్తం నిండిపోతుంది కాబట్టి మరి ఆ విషయాన్ని వాడు చింతించి చింతించిన తర్వాత వారు ఒక చేయాలి, ఒక కార్యక్రమం చేయాలి అనే దృక్పథంతో వారు ఉంటే దాని మీదనే వారు ఉండగలుగుతారు. అంటే ఎప్పుడు చూసినా ఆయన గూడూరు విషయాలపైన చర్చించేవారు. మాకు తెలిసినంత వరకు గూడూరులో ఎట్లా వెనకటి రోజులు ఎట్లా ఉండేది, తర్వాత మా పాలడుగు వంశం రాసేటప్పుడు కూడా ఎన్నో విషయాలను మమ్మల్ని అడుగుతుండేది. సో వారికి ఎక్కువ అంటే వారి ఒక్కొక్కరికి ఒక విధమైన ప్రేమ ఉంటుంది ఒక విషయంలో. సో వారి గూడూరు విషయంలో చాలా మాత్రం చాలా ప్రేమగా ఉంటుంది. సో మా ప్రేమలన్నీ పై పైయే, అవి ఎప్పుడో ఒకసారి వస్తుంటా పోతుంటాం తప్ప, అది భక్తి ముదిరితే ప్రేమ ఏర్పడుతుంది. అది విషయం గమనించాలి మనం. ఎందుకంటే ప్రేమతో ఉండడం వలన మన సంతానాన్ని ఏ విధంగా ఏం కష్టం వచ్చినా మనం ఎంత ప్రేమతో చూస్తామో అంతకంటే ఎక్కువ వారు ఈ గూడూరు విషయంలో చాలా ప్రేమతో ఉండి ఇక్కడ విషయాలు అందరికీ తెలవాలి. మాకంటే వారికే ఎక్కువ తెలిసి చూస్తున్నాం కదా, ఎన్నో చరిత్ర ఉంది కాబట్టి వారు ఈ పుస్తకాన్ని రచించినందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది. ముఖ్యంగా మా ఈ జన్మభూమి కూడా మేము చాలా ఇక్కడ పుట్టడం వలన కూడా మాకు ఎంతో తృప్తిగా ఉంది. వారిని ఎప్పుడు మేము విషయం గూడూరును ప్రేమిస్తూనే ఉంటాం. మేము బ్రతుకున్నంత వరకు కూడా ఆ విలేజ్ను ప్రేమిస్తూనే ఉంటాం. సో అది మాత్రం చాలా మర్చిపోలేనిది. వారు ఈ విధంగా ధన్యవాదాలు. ఈ చరిత్ర గురించి రాసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గూడూరు ప్రజలందరూ కూడా నమస్కారాలు చెప్తున్నాను.